నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు Shiva Rudra Sadhu గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడతాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
గుప్త నవరాత్రులు భాగంగా varahinavaratrulu సాధారణంగా మొత్తం సంవత్సరంలో చూసుకుంటే కనుక 4 నవరాత్రులు విశేషంగా ఉంటాయి. అందులో ఎక్కువగా అందరూ చేసుకునేది ఆశ్వయుజ మాసంలో వచ్చేటువంటి దేవి శరణ్ నవరాత్రులు. అయితే ఈ మధ్యకాలంలో చూస్తున్నాం కదండి, అంటే ఒక సంవత్సరం 2 ఏళ్ల నుంచి varahinavaratrulu జరపడం ఇవన్నీ చూస్తూ ఉన్నాము. అమ్మవారి ఆరాధన చేయటము, అమ్మవారిని అందరూ ఆరాధించుకోవచ్చు, ఈ విధంగా పూజలు చేయొచ్చు అని చెప్పి చెప్తూ ఉన్నారు. కానీ కొంతమంది వాదన అయితే గుప్త నవరాత్రులు ఇవి అందరూ ఆచరించవద్దు అని, కొంతమంది ఏమో అమ్మ ఎవరికైనా అమ్మే, ఎలా పిలిచినా పలుకుతుంది, ఉగ్రరూపం ఏం కాదు, అమ్మను సాత్వికంగా కూడా మనం పూజించుకోవచ్చు అని చెప్తూ ఉన్నారు. అసలు ఎవరు వారాహి అమ్మవారంటే అందరూ పూజించవచ్చా? ఈ నవరాత్రులు అందరూ చేసుకోవచ్చా? చేసుకోవచ్చు అంటే గనక ఏ విధంగా ఆచరించాలో వివరించండి.
వివరణ అంటే గుప్త అనడం అనేది ఎందుకు వచ్చిందన్న విషయం తెలుసుకోవాలి మొదట. వారాహి అమ్మవారి విషయంలోకి మళ్ళీ వస్తాం. గుప్త అంటే అమ్మ మీరు అన్నట్టుగా అందరికీ తెలిసిందే, it is a secret way. అంటే కొంచెం సీక్రెట్గా మెయింటైన్ చేయాలని. నవరాత్రులు అంటే 9 రోజులే. ఇప్పుడు మనకి 26 నుంచి జూలై 4 వరకు చేస్తూ ఉన్నారు. చాలామంది గురువులు, పీఠాధిపతులు, మఠాధిపతులు వాళ్ళ మఠాల్లో కొన్ని కార్యక్రమ నిమిత్తం కొన్ని ఏర్పాట్లు చేసి ఉంచారు. రక్తబీజుడు అనే ఒక రాక్షసుడు, మాటలో స్పష్టత గమనించాల్సిన సమయం ఏంటంటే రక్త బీజుడు అంటే బీజం అంటే సీడ్, ఒక విత్తనం లాగా, రక్తంతో ఉన్న ఒక విత్తనం అని అర్థం. మనం స్పష్టత తీసుకుంటే రక్తబీజుడు అనే ఒక రాక్షసుడి వరం ఎలా ఉంటుందంటమ్మా, పరమశివుడి దగ్గర నుంచి ఆయన్ని ఎవరు చంపినా ఆయన రక్తం కింద పడితే మళ్ళీ లేస్తాడు. అంటే రక్తబీజం అంటే పుట్టుక, పుడుతూనే ఉంటూ ఉంటాడు, పుడుతూనే ఉంటూ ఉంటాడు.
పుడుతూనే ఉంటారని.
అలా దేవాది దేవతలు అందరూ ఇబ్బంది పెడుతూ ఉంటున్న సమయంలో ఈయన గారు అందరూ కలిసి జగన్మాత దగ్గరికి వచ్చి అడుగుతారు. మళ్ళీ మా అమ్మాయి పార్వతీమాత వచ్చి అడిగితే ఈయన గారిని చంపడానికని ఒక వ్యూహం చరిత్రలో మహిషాసురుడి విషయంలో ఉంది, 9 యొక్క వివరణలు. అమ్మ ఏం చేస్తుందంటే దుర్గా రూపాన్ని తీసుకొని వచ్చేసి రక్తబీజుడిని ఖండఖండలుగా నరికిస్తుంటుంది. అలా నరికిన తర్వాత ఏమైంది, ఆయన గారు కింద పడ్డం లేవడం, కింద పడ్డం లేవడం. అప్పుడు అమ్మకు అంతరార్థం అర్థం కాదు, అంటే నా శక్తి సరిపోతలేదు ఇక్కడ, ఏ విధంగా నేను ముందుకు వెళ్ళవలేను అని ఆలోచించి అమ్మ ఒక ధ్యానం, ఒక ఆలోచన ముద్రణలో కూర్చొని 7 శక్తులని ఆవిడ శరీరంలో నిక్షిప్తం చేసుకుంటుంది. ఈ 7 శక్తులలో చాముండి ఆఖరి రూపం, సప్తమాతృకలు.
సప్తమాతృకలు గురువుగారు.
ఆరో రూపం వచ్చి వారాహిమాత, తర్వాత వచ్చేసి కౌమారి, తర్వాత వచ్చేసి బ్రాహ్మణి, దుర్గామాత. ఈ విధంగా అమ్మ రూపాలు తీసుకున్న తర్వాత ఒకసారి అమ్మకు ఒక శక్తి అనేది శరీరంలోకి రావడం చేత సంహారానికి బయలుదేరుతారు.
సంహారానికి బయలుదేరిన తర్వాత ఒక్కొక్క రూపంతోనే అమ్మ చాముండి రూపంతోనే అందరినీ ఆయన్ని సంహరిస్తూ ఉన్న తరుణంలో ఒక్కొక్క దేవతలు ఈ సప్తమాతృకల్ని అంటే సప్త దేవతలను ఎందుకు సృష్టిస్తుంది అంటే అమ్మ ఈయన గారి రక్తాన్ని బంధించాలి, శరీరాన్ని బంధించాలి, వీడి మంత్ర ఉచ్చారణ ఆయుధాలను బంధించాలని ఈ సప్తమాతృలకి ఇచ్చిన హెచ్చరిక ఏంటంటే మీరు యాంత్రిక మాంత్రిక తాంత్రిక విద్యలతో ఆయనని బంధించాలి. అంటే శక్తులతో, యంత్రం తంత్రం మంత్రం. నేనేమో వధిస్తుంటా, మీరు యాంత్రికంగా మాట్లాడుతూ ఉండాలి, మీరు మాంత్రికంగా మాట్లాడుతూ ఉండాలంటే నాలుగు విధాలుగా అడ్డుకోవడం అన్నమాట. ఇలా ఉంటే ఈ యంత్ర మంత్ర తంత్ర చేస్తున్న తరుణంలో వారాహి రూపం ఎవరైతే ఉంటారమ్మా ఆ తల్లి ఈయన కింద పడిన రక్తాన్ని నాలిక ద్వారా జుర్రుకుంటుంటుంది. అంటే ఒక మంత్రతంత్ర యంత్రశక్తుల్లో అమ్మ కూడా ఒక యంత్రం లాగా మిగతా పైన సంహరణ జరుగుతుంటుంది.
ఇంకా
ఆ మాంసపు ముద్దలన్నీ వాళ్ళు కోస్తూ చేస్తూ ఏదో సంహరిస్తున్న సమయంలో వీళ్ళ మిగతా ఆరుగురికి తెలియకుండా అమ్మ కింద పడ్డ రక్తాన్ని స్వీకరిస్తూ ఉండటం, లాస్ట్ పడిన రక్తపు బొట్టు కూడా స్వీకరించి ఒక్కసారి ఇలా తల లేపి నిలబడి ఉంటుంది ఆవిడ. చూసినప్పుడు ఏం జరిగింది, ఈయనగారు అంతమైపోయారు అని చెప్పినప్పుడు అమ్మ ఆ ఉగ్ర రూపంతో ఇలా ఊపిరి తీసుకుంటున్నప్పుడు చూసినప్పుడు ఆ దంతాలు ఇలా బయటికి రావడం అంతా చూసి మా ముక్కంటి సైతం ఆనందపడి ఎంతటి ఉగ్రరూపం, ఎంతటి వివరణ, ఎంతటి గోప్యంగా గుప్తంగా రక్తాన్ని తాగేసిందా, అందరికీ తెలియకుండా.
తెలియకుండా
అసలు ఆ పైన వాళ్ళేమో ఆ పని చేస్తూ ఉంటే ఇక్కడ ఈవిడ ఈ పని చేసి ఎంతటి శక్తి చూయించగలిగింది అని చెప్పి ఈ రూపం ఎక్కడైతే మంత్రతంత్ర యంత్రాలను ఉపయోగించి క్షుద్ర పూజలు పొలిమేరలో కూర్చొని చాలా గుప్తంగా చేస్తారు కదా, వాళ్ళ వీపులు పగలగొట్టే దేవత వారాహి మాత. ఎందుకంటే ఆడ యంత్రాలు పెడతారు, కొన్ని మంత్రాలు చేస్తారు, కొన్ని యాంత్రిక శక్తులు పెట్టి ఓ లేపుతుంటారు. ఇక మహానుభావులు చుట్టూరుగా మంట పెట్టుకొని కొన్ని చేస్తారు కదా. ఈవిడ సీక్రెట్గా వాళ్ళ యొక్క శక్తిని సమాజంలో కొన్ని అమాయకపు కుటుంబాల మీద పడకుండా, కొందరు అంటారు కదా ఏ దేవుడు కాపాడిండో ఏ దేవత కాపాడిందంటే ఈవిడే కాపాడుతుంది. దానికి అర్థం ఈవిడ యంత్ర మంత్ర తంత్ర శక్తి, ఈవిడ దేవత. అందుకని భయానకమైన పరిస్థితుల్లో కూడా క్షుద్ర పూజలు చేసే మహానుభావులు కూడా ఈవిడ పటమే పెట్టి పూజిస్తుంటారు. మీరు గమనించండి. ఎందుకంటే ఈమె గుప్తంగా సీక్రెట్లలో వీళ్ళకి కావాల్సిన వరాలు ఇచ్చేసి పని చేస్తుందని కొంచెం నమ్మకంతో ఉండడం చేత వాళ్ళ వీపులు ఈవిడే పలగొడుతుంది అనేది శాస్త్రంలో వివరించబడింది, దేవీ పురాణంలో రాయబడింది. ఈ విషయం కూడా రాయబడింది. ఈ ఒక 8 లైన్లు ఉంటాయి వారాహి మాత గురించి. ఇలా అమ్మ సంహారణ చేసింది రక్తబీజుడిని. చేసిన తర్వాత మరి అమ్మ ఎక్కడికి వెళ్ళాలి, అమ్మ ఏ విధంగా ఉండాలి, అమ్మ పుట్టింది ఎవరి నుంచి, పార్వతీమాత రూపం నుంచి. కాబట్టి తండ్రి ఉన్మత భైరవుడు అన్న రూపాన్ని తీసి వారాహి మాతని దగ్గరికి తీసుకుంటాడు. అమ్మ యొక్క భర్త ఉన్మత భైరవుడు శివుడు, వారాహమూర్తి విష్ణు మహానీయుడు కాదు. ప్రేక్షకులకు చెప్పండి, అలా తప్పులో ఉన్నాము.
అంటే లక్ష్మీ స్వరూపంగా
లక్ష్మీ స్వరూపం అని విష్ణు మహానీయుని కొలవడం మన పొరపాటే, కానీ అమ్మ లక్ష్మీ స్వరూపం కాదు. అమ్మ వచ్చేసి పార్వతీ స్వరూపము. అందులో ఇప్పుడు 7 శక్తుల పేర్లు మేము చెప్పాము. చాముండి అవతారం నుంచి వచ్చింది, వారాహి 6వ రూపం కాబట్టి కౌమారి. ఇలా ఉండడం చేత అమ్మ యొక్క భర్త ఉన్మత భైరవుడు. భైరవుడు అనంటే పరమశివుడే కాబట్టి అమ్మ రూపానికి అర్థం పరమార్థం ఇచ్చిన మహాక్షేత్రం కాశీక్షేత్రములో భారెడు 16 అడుగుల రూపంతో ఉంటుందమ్మ. పాతాళ కాశీ అంటారు అది. అక్కడ అమ్మ నించోనున్న ఆ రూపం 4 చేతులతో ఉంటుంది తల్లి. అక్కడ అమ్మని దర్శించుకోవడానికి నేరుగా అనుమతి లేదు. 2 రంధ్రాలు ఉంటాయి, మీరు ఆ రంధ్రాల నుంచి చూడాలి వెళ్ళి. ఎందుకయ్యా అని ఒక ఇద్దరు భార్యాభర్తలు వచ్చారు. వచ్చి ఏం చేశారంట, లేదు లేదు మాకు అమ్మ అంటే చాలా ఇష్టం అంటే పంతులు వాళ్ళు వీళ్ళు అన్నారంట, అలా వెళ్ళడానికి అర్హత లేదు స్వామి, అమ్మ ఉగ్ర రూపంలో ఆమె ఎప్పుడూ కోపంలోనే ఉంటుంది, మీరు అలా వెళ్ళడం తప్పు కదా అని అన్నప్పుడు, లేదు మాకు ఇష్టం అని లోపలికి వెళ్తే ఒక 10 నిమిషాలకైనా ఒక గంటకైనా బయటికి రాకపోవడం చేత వీళ్ళు లోపలికి వెళ్ళి చూస్తే అమ్మ పాదాల దగ్గర రక్తం కక్కుకొని చనిపోయి ఉన్నారంట. ఇది రాయబడి ఉన్నది, మీరు గూగుల్ సెర్చ్ చేయొచ్చు, అందులో ఉన్నది చనిపోయారు వాళ్ళిద్దరు. ఎందుకంటే అమ్మ రూపం దూరం నుంచి చూడాలి, అంతటి ఉగ్ర రూపాన్ని మానవ శరీరాలు తట్టుకోదు కాబట్టి ఆవిడ రాత్రి సమయంలోనే దేశ సంచారంలో ఉంటుంది కాబట్టి మనం గుప్తంగా పూజించాలి, ఒక అర్థము. రెండో అర్థం, ఆవిడ పుట్టిందే గుప్తంగా. మూడో అర్థము, ఆవిడ పరమశివుడు పంపించిన ఆదిపరాశక్తి అని తెలుసుకొని అమ్మని గుప్తంగా రాత్రిలో అంటే సమయం 8, 9 మొదలుపెట్టి ఉదయం 3, 3:30 వరకే పూజించాలి. ఒకవేళ సమయం లేదు సాయంత్రం అంటే ఉదయం 10 నుంచి 12 లోపు కానీ, 12 నుంచి అంటే 6 నుంచి 12 లోపు కానీ గంట మాత్రమే మార్నింగ్ అవర్స్ పూజించాలి. గుప్తం అనే దానికి ఇంత అర్థం ఉంది కదా. అమ్మవారిని ఏ విధంగా కొలుచుకోవాలి, అసలు ఎందుకు ఆ అమ్మవారి విషయంలో తప్పులు జరుగుతాయి, ఆమెకి ఎంత భయం ఉన్నదంటే నీ కోరిక సీక్రెట్గా చెప్తేనే ఆవిడ తీర్చడానికి ఉన్న దేవత ఆవిడ వచ్చేసి వారాహి మాత అని. ఇప్పుడు అలాంటిది నువ్వు బయటికి చెప్పేసి పెద్ద పెద్దగా చేసేస్తాము, పెద్ద పెద్దగా మనము 9 రోజులు 9 విధంగా చేస్తాము అని అంటే సీక్రెట్ లేదు అక్కడ. మరి అక్కడ అమ్మ లేదు అని అర్థం. అమ్మ ఉన్నది ఎక్కడ? చీకటిలో. అమ్మ ఉన్నది ఎందుకు? ఎవరైతే క్షుద్ర ప్రయోగాలు చేస్తారో పొలిమేరలు దాటి వచ్చి వాళ్ళని ఈ ఆషాఢంలో మనం ఎప్పుడైతే చేస్తామమ్మా ఈ సమయంలో ఏంటంటే ఇక్కడ ఇంకో విషయం కూడా ఉంది, అంటే ఇప్పుడు చాలామందికి అర్థం కావాలని, ఎందుకు ఈ క్షుద్ర పూజలన్నీ ఆషాఢంలోనే వస్తాయి అని అంటే చాలామంది తెలియాలి. ఎందుకు వస్తాయనంటే అమ్మ పూజలల్లో బిజీగా ఉంటుంది ఈ నెల రోజులు కాబట్టి, ఈ రాక్షసుల బిజీలో వీళ్ళు ఉంటారు కాబట్టి మనకి ఆ అమ్మ అవసరాలు 4 విధాలుగా వచ్చింది. శాకాంబరి మాత విషయం చెప్పాము, ఎందుకు అని అంటే అప్పట్లో వర్షాలు అనేది ఒక అర్థం ఉంది. నల్లపోచమ్మ తల్లి చెప్పాము, శివుడి దగ్గరికి పోయింది, ఆషాఢం ఒక అర్థం చెప్పాము. ఇప్పుడు అమ్మ గుప్త నవరాత్రులు అంటే ఈ వర్షాలు ఈ సమయంలోనే అమ్మలు లేని సమక్షంలో ఈ శుద్ర పూజలు చేసి పొలిమేరలకి ప్రేతాత్మల ప్రభావం ఉండొద్దు అని ఈ విధముగా అమ్మ చేస్తున్న దాంట్లో శాస్త్రం ఎంత గొప్పగా ఉంది కదా. ఇవి తెలుసుకొని పూజిస్తే ముఖ్యంగా ఆడవాళ్ళు 3 రోజుల ముందు మాంసాహారం మానేయాలి.
ఆడవాళ్ళని కాదు, పూజించాలనుకున్న వాళ్ళు అలంకరణ చాలా ముఖ్యమైనది. మరియు అలంకరణలో అమ్మ మంత్రతంత్ర ఏదైతే ఉంటాయో అమ్మవారికి వారాహి మాత విగ్రహం అందరి ఇంట్లలో ఉండదు. పటం అంటే ఇష్టంగా పెట్టుకుంటాము, కానీ అమ్మవారి విషయం ఎలా చేయొచ్చు అంటే 9 రోజులు ఒక కలశం, ధన్వంతరి కలశం అంటే ఇస్తారు.
పెట్టుకోవచ్చండి.
ఆ కలశంలో సగం వరకు బియ్యం పోసి, ఆ తర్వాత పసుపు బాగా పోసి, తర్వాత కుంకుమ పోసి, తర్వాత గంధము పోసి అష్టసుగంధాలు. అష్టసుగంధాలు అంటే బహుశా చాలామందికి తెలియకపోవచ్చును. అష్టసుగంధాలు వనమూలికలు. ఇప్పుడు అష్టసుగంధాలు అంటే మీకు తెలుసు మళ్ళీ, కానీ మిమ్మల్ని అడిగితే చెప్పరు. అష్టసుగంధాలు అంటే ఏంటంటే మీరు మటన్లో చికెన్లో వేసే మసాలాలు. దాన్ని ఇట్లా ఓపెన్గా చెప్తే ఏమవుతుందంటే సుగంధ ద్రవ్యాలు.
అయ్యో.
దాన్ని లవంగ, ఇలాచి, తర్వాత దాచిన చెక్క, సోంపు, వామ, గసగసాలు, సాజీరా, ఇలా వచ్చిన అన్ని జీలకర్ర, ఇవన్నీ కలిపి అష్టసుగంధాలు అంటారు. ఇవి వనమూలికల సముదాయాలు. మనం డైరెక్ట్గా తింటే ఆరోగ్య దెబ్బతింటుందని ఇప్పుడు మసాలాలు చికెన్లో, మటన్లో, తర్వాత ఇంకా వేరే వేరే మసాలా కూర, గుత్తొంకాయలు వేస్తున్నాం కదా. దీని అంతరార్థాలు అవి వేయడం వల్ల ఏమవుతుందంటే అమ్మ ఇంట్లో సౌభాగ్యం, లక్ష్మి నిలబడుతుంది. ఇంకో నానుడి చాలామంది దగ్గర తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అమ్మ, ఎవరైతే ఈ అష్టసుగంధాలని బాగా మెయింటైన్ చేస్తారో ఇంట్లో, వాళ్ళ ఇంట్లో లక్ష్మి కొలువై ఉంటుంది అనేది నానుడి. ఎందుకు అని అడిగితే ఇవి కాస్ట్లీ, హెవీ క్వాంటిటీ తేలేరు, వెరీ లెస్ క్వాంటిటీస్ తెస్తాం కదా. హెవీ క్వాంటిటీ తెచ్చుకున్నాము అని అంటే మనము ఈ సుగంధాల విషయంలో డబ్బులు కొలువై ఉన్నాయని అర్థం. అంటే సెటిల్డ్ పర్సనాలిటీస్ అంటాం కదా, అలాంటి ఇంట్లో ధనం కూడా బాగుంది అనడానికి ఇండైరెక్ట్ హింట్ ఇది. అందుకని పోపుల పెట్టె ఎప్పుడు ఖాళీ కాకూడదు అంటారు, నిండుకోకూడదు అంటారు. దాని అంతరార్థం పెద్దవాళ్ళు చెప్పారు. సుగంధాలంటే అమ్మ చూడండి తాంబూలంలో కూడా వేసుకుంటారు. అంటే అంతరార్థాలు ఏంటంటే దేవతకు ఇష్టమైనవి అవన్నీ. కాబట్టి ఈ సుగంధాల దగ్గరే ఉంటుంది అనేది అర్థం ఒకటి. ఇంట్లో బాగా ధూపదీప నైవేద్యాలు, అమ్మకి దీపాలు పెడితే అక్కడ ఉంటుంది అనేది చిన్న చిన్న హింట్. అలా ఉండడం పెట్టమ్మ నాలుగో అంచులో అవన్నీ పెట్టి అక్కడ ఒక నిమ్మకాయ మంచిది పెట్టుకొని తర్వాత మళ్ళీ పసుపు కుంకుమ వేసి 5 తమలపాకులు ఇలా పెట్టాలి. ఇలా పెట్టేసి ఒక కొబ్బరికాయ తీసి పెట్టి అక్కడ ముఖ్యంగా చేయాల్సింది పుష్పాలతో మనం మంత్ర ఉచ్చారణ చేసుకోవాలి. దాని మీద వేయడం ఇలాగా ఇలా వేసి పువ్వులు 5 రకాలు తెచ్చుకో, 10 రకాలు తెచ్చుకో ఏమేనమ్మా, పసుపు కుంకుమ మంచి క్వాంటిటీలు పెట్టుకొని మీరు పలికే మంత్రం అదే. అమ్మని నిక్షిప్తం చేసుకున్నాం, కింద తమలపాకులు పెట్టి పసుపు కుంకుమ వేసి మళ్ళీ ఆ కలశం పెట్టి నేను అన్నయ్యన్ని వేసి ఆ తర్వాత అలా పెట్టినప్పుడు అక్కడ అమ్మ కొలువై ఉంటుంది కదా, అమ్మ స్థానం అది. అలా చేయడం మంత్ర ఉచ్చారణ చేసిన తర్వాత ఈ 11 9వ రోజు అయిపోయిన తర్వాత అమ్మది అది కలశం కదిలించి అందులో ఉన్న విషయమే చాలా గొప్పగా మనం చాలామందికి తెలియాల్సిన విషయం. ఇప్పుడు మనం చేసిన మంత్ర ఉచ్చారణ అంతా అందులో నిక్షిప్తమై ఉంటుంది కదా. ఆ బియ్యాన్ని ఏం చేయాలి, మంచిగా కలపాలి. కలిపేసేసమ్మ మన ఇంటి గుమ్మానికి అమావాస్యలు పౌర్ణమిల రోజు కొంచెం అవాంఛనీయ పరిస్థితులు, కొంచెం బాల్యంతలు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, మళ్ళీ ఇంకోటి ఏం చెప్పొచ్చు అంటే ఎవరికైనా యాక్సిడెంట్ ఇట్లాంటి ఉన్న వాళ్ళు ఆ సమయంలో మన ఇంటి చుట్టూరుగా వేసుకుంటే ఆ దేవత యొక్క శక్తి, యంత్ర మంత్ర తంత్రాన్ని అని చెప్పినాను కదా, దుష్టగాలిలని లోపలికి రానివ్వు. ఇలా మనం ఎందుకు నేర్చుకొని చేయలేము, పురోహితులు ఎందుకు చెప్పరు అంటాను నేను. వాళ్ళందరికీ తెలిసిన విషయాలే. మరి చెప్తే మరి అన్ని దేవత అందరి ఇంట్లోకి వెళ్ళిపోతుంది అనుకుంటారేమో.
అలా కాదు. కాబట్టి మన ఇంట్లోనే మన శక్తి ఉంది తల్లి. ఒక మంత్రానికే నేను మీరు మొదట అడిగిన శాకాంబరి విషయం ఏంటంటే మంత్రం అనే దానికి శక్తి ఉన్నది కాబట్టి నువ్వు చెప్పే మంత్రంలో అక్కడ నిక్షిప్తం అవుతుంది. ఇంత రుజువు ఉంది కదా తల్లి, కాబట్టి అలా చేసుకోవాలి. చితిపై కాలిన ఆ భస్మం తీసుకెళ్లి శివుడి యొక్క లింగం మీద వేసేసి దాన్ని విభూది అనుకున్న మనము అష్ట సుగంధాలతో 27 నక్షత్ర జాతులతో కలిపిన మహాహోమంలో ఉన్న బూడిద పెట్టుకోము. గమనించండి, చితిపై కాలినది వచ్చేసి శివుడి మీద పడగానే విభూది అయిపోయింది. మరి 27 నక్షత్ర జాతులు చేసిన మహాహోమంలో ఉన్న బూడిద పవిత్రత లేదా తల్లి?
ఖచ్చితంగా.
చిత్తి మీద కాలిన దానికంటే 1000 రెట్లు ఫలితం ఇది. కాబట్టి హోమంలో ఉన్న బూడిద పాడేయకూడదమ్మా. అందరి ఇంటి గుమ్మాల ముందు వేసుకోవాలి కొద్ది కొద్దిగా. అప్పుడు మన రక్ష ఎక్కడి నుంచి వస్తాయి స్వామి అని అంటే మరి రక్షలు అనేటి పూర్వం నుంచి వచ్చాయి ఇవన్నీ. అంతెందుకు తల్లి, ఇప్పటికీ కొన్ని సినిమాల్లో ఒక ఇట్లా ఒక ఎంట్రీలో పూసేసి రౌండ్ వేసేస్తే అది దాటి రాక్షసి రాదు చూడండి. మరి ఎక్కడి నుంచి దేవుడు ఆపాడు దాన్ని? ఆ పురోహితుడే కదా ఆపుతాడు. అక్కడ ఒక హోమం చేసిన తర్వాతనే కదా ఆపుతాడు. ఇంత మన శాస్త్రీయత దాగుంది. కాబట్టి అమ్మవారి ఆశీర్వాదం అందరి ఇంట్లో ఉండాలి. నా తల్లి ఎప్పటికీ ఎవరిని కూడా వదిలిపెట్టదు, ఏదో ఒక రూపంలో అయితే వస్తూనే ఉంది. కాబట్టి ఏంటంటే వారాహిమాత యొక్క రూపం అందరి ఇంట్లోకి నిజంగా రావాలి. చాలా చాలా గుప్తంగా చేసుకున్న అందరి నిజ స్వరూపాలతో అమ్మ నిజమైన సౌభాగ్యాన్ని అప్పచెప్పాలి. ప్రతి ఆడబిడ్డ ప్రతి కుటుంబం బాగుండాలి. ఈసారన్నా ఆ గుప్త నవరాత్రుల విషయంలో అమ్మున్నదని రుజువు చేయాలని ప్రేక్షకులందరికీ వారాహిమాత పండగ శుభాకాంక్షలు తల్లి.
ధన్యవాదాలు గురుగారు, చాలా చక్కగా వివరించారు. నమస్కారం.
నమః శివాయ.